మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. పేరు పేరున మీకు వందనాలు తెలియచేస్తున్నాను. ఒక్క క్షణం ఈ వాక్యాన్ని మీతో పంచుకోవడానికి సంబరపడుతున్నాను, సంతోషిస్తున్నాను, మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాను. మనకు తెలిసినంత వరకు సమాజంలో కొంతమందిని దగ్గరగా తీసుకుంటాం, కొంతమందిని దూరంగా నెట్టివేస్తుంటాం. ఇది నీకు నాకు కాదు, మానవాళి లక్షణం. కొన్నిసార్లు కొంతమందిని దగ్గరగా తీసుకుని సన్నిహితంగా జీవిస్తాం, కొంతకాలం అయ్యాక దూరంగా పెడుతుంటాం, ఎరగనట్టే వ్యవహరిస్తుంటాం. అదే వైఖరి చాలాసార్లు దేవునితో కూడా మనం అట్లాగే నడుస్తాం. ఎప్పుడైతే దేవుని దగ్గర పెట్టుకోవడం, కొన్నిసార్లు దూరంగా పెట్టడం అనే పని నువ్వు చేస్తావో, దానివల్ల నీ కుటుంబంలో అనుకున్నంత మేలులు నువ్వు సాధించలేకపోయినా బాధ, వేదన, కలవరం మాత్రం మూట కట్టుకోగలవు. కానీ నా దేవుడు ఎలాంటివాడో తెలుసా? నువ్వు దూరం చేసుకోవాలి కానీ ఆయన దూరం కాడు. ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యం 17వ అధ్యాయం 27వ వాక్యం. అందులో ఇలాగున ఉంది, ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. మళ్ళా చెప్పనా? ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండేవాడు కాడు అంటే దాని అర్థం ఏమిటి? ఆయన దూరంగా ఎప్పుడూ ఉండడు. కానీ మట్టిగటాలైన మనుషులు తన జీవితంలో తోటి మనుషులతో వ్యవహరించినట్లుగా దేవుడితో వ్యవహరించి తమంతట తామే దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళ జీవితాల్లో నష్టం కష్టం వస్తుందో అప్పుడు కూడా వాళ్ళు అనేది ఏమిటంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అంటూ వాపోతూ ఉంటారు. ప్రియ నేస్తమా, ఒక్కసారి ఆగి ఆలకిస్తే మీ వ్యక్తిగత జీవితంలో దేవుడు ఎవరికి దూరంగా ఉండడు అనే మాట బైబిల్లో ఉందిగా. మరి అందరికీ దగ్గరగా ఉన్నవాడు నీకెందుకు దూరంగా ఉంటున్నాడు? కారణం ఏంటంటే నీవు ఆయన దూరం చేసుకుని పనులు చేయడం మొదలుపెట్టావు. సజీవుడు సమర్థుడైన దేవునితో నీవు నడిస్తే నీ జీవితం ఆశీర్వాదకరంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆయన పక్కన పెట్టి నీ సొంత ప్రయత్నాలు మొదలు పెడతావు అంటే అర్థం ఏమిటి? కొన్ని ఆలోచనలు ఉంటే దేవుడి దగ్గర కనిపెట్టం, దేవుని ఆలోచన అడగం, దేవునిపై భారం మోపం, అయ్యా అని పిలవం. అంటే మనం చేయగలం కదా అని. ఉదాహరణకు చెప్పను, చేతి నిండా డబ్బు ఉందనుకోండి, మనం డబ్బుతో చేయగలం అని మనసు వచ్చినప్పుడు పక్కన మనుషులు కూడా సహకారం కోరం. కారణం ఏంటంటే డబ్బు మీద అంత నమ్మకం ఉంటుంది. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, ఇది నేను చేయలేకపోవడం ఏమిటి అని ఒక ధీమా మనిషిలో ఏర్పడుతుంది. అప్పుడు కూడా అయిన వాళ్ళు కాదు, తెలిసిన వాడు కాదు, చివరికి దేవుని కూడా అవసరం అని ఆశ్రయించకుండా పర్వాలేదు అన్నట్టు పక్కన పెట్టి మనం వెళ్ళిపోతూ ఉంటాం.
ఆ తర్వాత నీ వ్యక్తిగత జీవితంలో కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా? పోయినసారి నాకు జరిగింది, నా స్టార్ బాగుంది అని ఒక అనుభవం వచ్చినట్టుగా నీ జీవితంలో నేను ఈసారి కూడా గెలవగలను, సాధించగలను అంటూ నీ మీద నీకు నమ్మకం పెరుగుద్ది. విన్నారుగా నా మాట? నీ మీద నీకు నమ్మకం పెరిగాక, లేదా డబ్బు మీద నీ నమ్మకం పెరిగాక, నీ వ్యక్తిగతంగా పరిస్థితులను నేను సాధించగలనే ధీమా కలిగాక ఏదో ఒక రోజున ఎదురు దెబ్బ తగులుతుంది, బోర్ల పడతాం. ఇక ఆ తర్వాత అల్లాడిపోతాం. ఈ రోజున అంత అయిపోయిన తర్వాత అప్పుడు ఏడుస్తూ అంటాడు కదా, అయ్యో జిగటగలిగిన దొంగ ఊబిలో పడిపోయినయ్యా, నేను లేవలేకపోతున్నాను, దయచేసి నన్ను లేవనెత్తవా అంటూ కీర్తనాకారుడు చేసిన ప్రార్థన చేస్తాం. ఎప్పుడైతే నీ వల్ల కాదని తెలుస్తుందో, జిగటగలిగిన ఊబిలో పడిపోయినట్టు, ఊపిరాడని పరిస్థితులు ఉన్నట్లు, సమస్యలు నిన్ను తరిమినట్టు, ఒక్కొక్కటిగా ముంచుకొస్తున్నట్టు అర్థమైనప్పుడు కేక వేస్తే ఆయన భీష్మించుకుని కూర్చోడు. ప్రేమ కలిగిన వాడు గనక తనకు తానే పరుగున వచ్చి నిన్ను లేపుతాడు, చేతిని చాపి సాయం చేసి బండ మీద నీ పాదాలు మోపుతాడు. అంటే అర్థం ఏమిటో తెలుసా? నా కుమారుడా, నువ్వు దూరం అయ్యావు కానీ నేను నీకు దూరం కాలా. నా సహాయం ఎప్పుడూ నీకు సమీపంగా ఉంటుంది. తిరస్కరించావు గనక నీవు నష్టపోయావు అన్నట్టుంటుంది ఆయన చూపు. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా కుటుంబ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, చదువులలో కానీ, వ్యవసాయ వ్యాపారంలో కానీ మీరు ఒకవేళ నష్టపోయి ఉంటే ఈ రోజైనా సమీపంగా ఉన్న దేవుని దగ్గర మరలా మళ్ళుకుని నన్ను కనికరించయ్యా అని సాయం కోరితే ఆయన చెయ్యి నిన్ను పట్టుకుంటుంది, లేపుతుంది, బండ మీద నిలబెడుతుంది, మంచి భవిష్యత్తు కలగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, ఓ గొప్ప విడుదల కలుగ చేయండి. వాళ్ళ జీవితంలో నీ సహాయం లేకుండా నడవాలనుకుని దెబ్బతిన్న కుటుంబాలను కనికరించండి. మరలా నీపై ఆనుకుని నీ ద్వారా మేలులు పొందుతూ ఎర్ర సముద్రాన్నైనా ఎరుకోనైనా దాటి వెళ్లే కార్యం చేయండి. పిల్లలకు మంచి భవిష్యత్తు, పెద్దవాళ్ళకు ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతానం, పుట్టినరోజు జరుపుకునే వారికి క్షేమం కలగాలయ్యా. పెళ్లి రోజు జరుపుకునే వారికి శుభం కలగాలి. దీవెన చేత వారిని నింపి ఆశీర్వదించండి. అలాగే కష్టపడుతున్న కష్టార్జితం దీవెనకరంగాను, కుటుంబంలో ఐక్యత రక్షణ భాగ్యంతో నడిపించి మంచి విశేషమైన కృపచేత ఐక్యచేత వారిని దీవించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.